నువ్వు లంచం తీసుకోవడం ఏంటి, నీ తరపున ఎవడన్నా తిన్నాడా ఏంటి అని అడిగా.
హ్మ్.
అన్న అది కాదన్న, మన వాంబే కాలనీ రూల్ ప్రకారం ఆ కన్స్ట్రక్షన్లో ఇల్లు కట్టిచ్చిస్తారు కానీ ఆ ముందు ఆ డ్రైనేజీ ఓపెన్ డ్రైన్ పెద్దది పెడతారన్న.
హ్మ్.
ఎందుకంటే అంతమంది కుటుంబాలు ఉన్నాయి కాబట్టి చిన్న ఆ సైజు డ్రైన్ కాకుండా పెద్ద సైజు డ్రైనే పెట్టాలి.
హ్మ్.
వాళ్ళు దానికి కూడా పారామీటర్స్ ఇచ్చారు.
హ్మ్.
డ్రైన్ కట్టారు. ఆ డ్రైన్ మీద రాళ్ళు ఆ ఇంటి వరకు రాయి వరకు మాత్రమే పర్మిషన్ ఉందన్న.
హ్మ్.
అందుకని ఆ ఇంటి వరకు రాయికి వాళ్ళు ఇస్తున్నారు, రెండు రాళ్ళు వేస్తారు.
హ్మ్.
మిగతాది ఓపెన్ డ్రైన్ ఉంది కదా, వీళ్ళేమో పిల్లలు వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళందరూ మరి మీరు అట్టగే ఓపెన్ చేస్తే మా పిల్లలు పడిపోతే మాకు ఇక్కడికి వస్తే ఎట్టా అని అడిగారన్న.
హ్మ్.
ఫ్రీగా ఇల్లు ఇస్తున్నారు కదమ్మా అంటే, ఫ్రీగా ఇల్లు ఇస్తుంటే మాత్రం మేము ఇక్కడికి ఎట్టొచ్చి ఉంటాం అంటున్నారు.
హ్మ్.
మరి వీళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేయించకపోతేనేమో రేపు పొద్దున పలగొట్టుతారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళతోనే మాట్లాడి తలకు ఒక ఐదు వేలు వేసుకునేటట్టు కాంట్రాక్టర్తో ఒప్పించాను. మామూలుగా ఏడెనిమిది వేలు ఖర్చు అవుతుంది, కాంట్రాక్టర్ మాత్రం తిన్నాడు కాబట్టి లాభం, వాళ్ళకి ఫ్రీ ఆ పైన ఖర్చుల వరకు తను పెట్టుకుని కడతానన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఐదు వేలు వాళ్ళు కాంట్రాక్టర్ కన్నా ఇచ్చింది, నాకు కూడా కాదు. కాంట్రాక్టర్ ఎన్ని సిమెంట్ పలకలు ఉంటాయి కదా పెద్దయ్యి దిమ్మల్లాగా, అట్లాంటివి వేసాడు అనమాట.
అవును. హ్మ్.
అదన్నా వేయించింది, దానికి తీసుకున్నారు తప్పించి నేను కాదు లంచం అని.
హ్మ్.
కానీ జనాలు ఆ కారణంగా ఓడగొట్టారు.
హ్మ్.
ఇల్లు ఫ్రీగా వచ్చింది. ఇవాళ ఆ ఇల్లు మీరు పేపర్లోనో యూట్యూబ్లోనో చూస్తే పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు అని అమ్ముతున్నారు అయ్యే ఇల్లు.
హుహు. హ్మ్. హ్మ్.
దాన్ని నలభై గజాలు నలభై ఐదు గజాల ఇంటిని ఇవాళ పదిహేను లక్షలు కూడా దొరకట్లేదు, పాతిక ముప్పై లక్షలు ఉంది.
హ్మ్. అదే స్థలం వాల్యూ. ఒక సెంటు స్థలం. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఇవాళ ఆ రేటు ఉంది వాళ్ళకి.
అవును.
మరి ఆ రోజున ఫ్రీగా వచ్చింది, ఐదు వేల రూపాయలు వాళ్ళకి అయిన ఖర్చు పైంది.
హ్మ్. హ్మ్. అంతే.
కానీ వాళ్ళకి ఎవరికి ఆ ఫీలింగ్ లేదు, ఓడగొట్టారు.
హ్మ్. <chuckles> అవును.
ఇప్పుడు జన్మభూమి కమిటీ ఇచ్చిన టైంలో కూడా అదే సమస్య అయింది.
హ్మ్.
అయి తీసుకున్న లంచం ఐదు వంద రూపాయలు రెండు వందల రూపాయలు గుర్తుంది కానీ వచ్చిన బెనిఫిట్ గుర్తు రాలేదు.
హ్మ్.
ఎందుకన్నారు? ఎవడబ్బా సొమ్ము ఇచ్చావు నీది ఇస్తున్నాడే ఏంటి, చంద్రబాబు ఇచ్చాడు, నువ్వు మధ్యలో నువ్వు తిన్నావంటే నీలాంటి వాడు పంపించిన చంద్రబాబు తప్పు కదా అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకే జ jagan తెలివిగా పార్టీ వాడికి అప్పు చెప్పకుండా, ఇప్పుడు ఆ టైంలో ఎవరు కార్పొరేటర్లు ఇళ్ళు అవన్నీ నిండిపోయాయి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఆడు పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చుని కార్పొరేటర్ గారు ఎప్పుడో వస్తారు, నీదా సరే ఏ నువ్వు కానిచ్చేరా వీళ్ళకి ఇప్పించేసి ఇట్లాగే ఇట్లా నడిచినాయి.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ అనే వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కదా అసలు నాయకుడి దగ్గరికి.
హ్మ్.
అదొక కొత్త సిస్టమ్ అలవాటు చేశారు.
అవును.
ఇక్కడ లంచం లేనటువంటి సిస్టమ్ అయింది. ఇక్కడ ఇంతవరకు అయితే లంచం లేదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల అప్పుడప్పుడే బిగినైనాయి. ఏది